ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నీ పలికిన భవహరమగునట పలికద వేరుండుగాథ పలుకగనేల. వేదకల్పవృక్ష విగళితవై సుఖముఖ సుధాద్రవమన మనసియున్న భాగవత పురాణ ఫలరసాస్వాదన పదవిగనుడు రసిక భావ విధులు. భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు సూలికైన తమ్మి చూలికైన విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటబరుతూ. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. ఇంతకుముందు మనం ఈ వేదాలు ఎలా పుట్టినాయో, వేద శాఖోపశాఖలుగా ఎలాగ విస్తరించినాయో, ఎంతమంది మహానుభావులు దీన్ని మౌత్ టు మౌత్ రెసిటేషన్, ఒకరు చెప్తున్నారు ఇంకోరు వింటున్నారు, ఇంకోరు వింటున్నారు ఇంకోరు చెప్తున్నారు. ఈ క్రమంగా అనాది కాలం నుంచి ఈ రోజు దాకా ఏ రకంగా ఈ వేదం అనేటటువంటి వృద్ధి పొందిందో మనం గత వీడియోలో అనుకున్నాం. ఇప్పుడు పురాణాల గురించి చెప్తూ ఉన్నాడు. ఎలాగా త్రయారుణి, కశ్యపుడు, సావర్ణి, తర్వాత అకృతవరుణుడు, వైశంపాయనుడు, హరీతుడు, ఈ అనే ఆరుగురు పురాణ వక్తలుగా ప్రసిద్ధులు. ఈ ఆరుగురు కూడా మా నాన్నగారైనటువంటి రోమహర్షుని దగ్గర నేర్చుకున్నటువంటి వాళ్ళేనన్నారు. మా నాన్న అంటే తండ్రి వ్యాసుల వారి శిష్యుడు. పురాణం అనేది సర్గ లక్షణం కలిగి ఉంటుంది అన్నారు. కొందరు పురాణానికి 5 లక్షణాలు ఉన్నాయన్నారు. ఏమిటి 5 లక్షణాలు అంటే, పెద్దలు పూర్వం సంగతులు చేసినట్టు అనుభవజ్ఞులు చెప్పిన పద్ధతి ప్రకారంగా పురాణాల యొక్క క్రమంగా ఒకటి ఉంది. ఏమిటి ఆ క్రమాణం అంటే, బ్రహ్మపురాణం, పద్మపురాణం, విష్ణు పురాణం, శివపురాణం, భాగవతం, భవిష్యోత్తర పురాణం, నారద పురాణం, మార్కండేయ పురాణం, అగ్ని పురాణం, బ్రహ్మకైవర్త పురాణం, లింగ పురాణం, వరాహ పురాణం, స్కాంద పురాణం, వామన పురాణం, కూర్మ పురాణం, మత్స్య పురాణం, బ్రహ్మాండ పురాణం, గరుడ పురాణం. ఈ 18 కూడా మహాపురాణాలు. ఇవి కాక ఇంకా కొన్ని ఉపపురాణాలు ఉన్నాయి. వీటిని వ్రాసినా చదివినా విన్నా కూడా మనం చేసిన పాపాలను కూడా నశించిపోతాయి అంటారు. ఈ రకంగా సూతుడు శౌనకాది మహర్షుడికి చెప్పాడు. వాళ్ళు ఏమన్నారు, వారు అన్నారు, నీవు నారాయణ గుణాల గురించి వర్ణించావు, ఇప్పటిదాకా శ్రీహరి గుణవైభవాన్ని వినిపించావు, మాకు ఆయన కథలను వినిపించావయ్యా. పాపం చేసినటువంటి వాళ్ళు, పాపబుద్ధి ఉన్నటువంటి వాళ్ళు ఈ సంసార సముద్రాన్ని తరించే మార్గం కూడా చెప్పరాదా అని ప్రార్థించారు. అప్పుడు ఆ విషయం చెప్పడం కోసంగా సూత మహర్షి మొదలుపెట్టాడు. ఏం చెప్తున్నాడు ఆయన అంటే, మార్కండేయ పురాణం ఒకటి, పూర్వయుగంలో అంటే రకరకాల పురాణాలు దీంట్లో ఉన్నాయి. ఆ పురాణ వైభవం అంతా కూడా వివరిస్తూ ఉన్నాడు. అందులో మార్కండేయ ఉపాఖ్యానం అంటాం దాన్ని. పూర్వయుగంలో తపస్సు చేత సమర్థులైన మునీశ్వరుల మహిమ వలన మార్కండేయ మహర్షి శ్రీమన్నారాయణుని మనస్సులో నిలుపుకొని ఎప్పుడు విడిచిపెట్టకుండా ఆనందంతో కాలం గడుపుతూ ఉండేవాడు. కల్పం అంతమయ్యే సమయంలో అంటే ప్రళయకాలంలో లోకాలన్నీ జలమయమైపోయినాయి, చీకట్లతో నిండిపోయినాయి. అలాంటి సమయంలో ఒకడే సంచరిస్తూ కోటి బాల సూర్యుల తేజస్సుతో ప్రకాశించే ఒక బాలుడు హృదయంలో ప్రవేశించి ఎన్నో వేల సంవత్సరాలు అక్కడే సంచరించి మళ్ళీ మర్రాకు మీద పవళించినటువంటి ఒక బాలుడిని చూశాడు. ఈ రకంగా చెప్తుంటే శ్రోతలు అన్నారు, ఏమయ్యా ఈ మనుంద్రుడికి ఉండే మహిమ ఎంత గొప్పది అన్నారు. అంటే మర్రాకు మీద బాలుడు అంటామేంటి అని. భూవినుత బ్రహ్మచర్యముత వదలక నిష్ఠచేత తజ్జముగాగన్ భావించి హరిదలంచుదు గోవిద నుదుడై మృకండు గుణముల వెలసన్. మృకండు అని ఒక ఆయన అన్నాడు. జగత్ తన ఉన్నత బ్రహ్మచర్యాన్ని అవలంబించి నిష్ఠతో హరిని నిలుపుకొని మనస్సంతా కూడా హరి హరి హరియాయత్తం చేసి ధ్యానిస్తూ ఈ పెద్దల యొక్క స్థుతికి ఏమాత్రం కూడా కాకుండా తపస్సు చేస్తూ ఉన్నాడు ఆయన. అలా తపస్సు చేస్తూ ఉంటే ఒకనాడు విష్ణువును రుద్రుడు ప్రత్యక్షమైనారట. ఏదైనా వరం కోరుకోవా అన్నారు. నాకు గుణ సంపద ఉన్నటువంటి కొడుకు కావాలని కోరుకున్నాడు. సరే మంచిది అన్నారు. ఆయన కోరిన వరాన్ని ఇచ్చారు. ఆ తర్వాత ఆ మునికి మార్కండేయుడు పుట్టాడు. నియమనిష్టలు చక్కగా పాటిస్తూ మంచి శిష్టాచార సంపన్నంగా జీవిస్తూ ఉన్నాడు. ఉంటే ఆ కాలంలో ఆ సమయం అయిపోయి జీవనం పూర్తయి ఆ జీవితకాలం పూర్తయ్యే సమయంలో మృత్యు వచ్చి తన పాశంతో కట్టేశాడు. ఎదిరించి ఆ మృత్యును తృణీకరించాడు ఈయన. 10,000 సంవత్సరాల పాటు ఉగ్రమైన తపస్సు చేశాడు. ఆ మార్కండేయుని తపస్సుకు భయపడిపోయిన ఇంద్రుడు తపోభంగం చెయ్యాలి అని దేవతా స్త్రీలను పంపించాడు. రంభ, ఉర్వశి, మేనక, తిలోత్తమ అప్సరసలు ఉంటారు కదా, వాళ్ళు వస్తూ పువ్వులతోటి పళ్ళతో నిండినట్టు మదించిన తుమ్మెదలు, చిలుకలు, కోకిలలు మొదలైన పక్షుల కూజితాలతోనూ పక్షులతో నిండి ఉన్నటువంటి ఆ బెగ్గులు, జకవల, కొంగలు, కొంచెలు, బాతులు, కోకిలలు వీళ్ళని పెడుతున్నారు. ఇవన్నీ హడావిడి చేసే సమయంలో ఆ సరోవరాలు అంటే ప్రకృతి యొక్క రామణీయకతను ప్రదర్శించే విధంగా వాళ్ళు ఆయన్ని ఇంప్రెస్ చేయాలని ప్రయత్నం చేశారు.
అప్పుడు ఆ తపనుల జడలు నారచీరలు ధరించి అగ్నిదేవుడిలాగా తేజరిల్లుతూ తపస్సు చేస్తున్నటువంటి మార్కండేయ మహర్షిని చూచి ఆ సురభామినులు వీణావాదనంతో, వేణుగానంతో, వినోదాలతో ఎలాగైనా ఆయన తపస్సును భగ్నం చేయాలా, ఆయన్ని కామమోహితుడిని చెయ్యాలని ప్రయత్నించారు. కానీ ఆయన పట్టించుకోలేదు, వాళ్ళు లొంగలేదు. ఆయన ధీరోదాత్తుడు. సరే, వాళ్ళు ఓడిపోయి వెళ్ళి, అయ్యా మా వల్ల కాలేదు, ఈ మార్కండేయ మహర్షిని మేమేమి వశపరచుకోలేకపోయినాము అంటే, అప్పుడు నారాయణుడు ఆయన తపస్సు ప్రసన్నుడై ప్రత్యక్షమైనాడు. మార్కండేయుడు భగవత్ విష్ణువును చూచి, మహానుభావ, దివ్యమైనటువంటి నీ నామాన్ని స్మరించడంతో పాటు ఈ శరీరంతోనే అనేక యుగాలు జీవించి ఉండేట్లుగా వరం ప్రసాదించరాదా అని వేడుకున్నాడు. అప్పుడు ఆయన సరేను అన్నాడు. జగము రక్షింప జీవుల చంపమనుప కర్తవై సర్వమయుడవై కానిపింతు ఎచట నీ మాయ తెలియంగనెవడోపు విశ్వసన్నుత విశ్వేశ వేదరూప. లోకంలో ప్రాణులు పుట్టించడానికి, చంపడానికి, పోషించడానికి కర్తవు నీవే కదా, సర్వమయుడివి నీవే. నీ మాయను తెలుసుకోవాలంటే ఎవరి వల్ల అవుతుంది స్వామి? మేము అల్పులం, మా సాధన ఎంత మేమెంత గనక అని చెబుతూ ఇంద్రుడు మొదలైన దిక్పాలకులంతా ఉన్నారు. బ్రహ్మ, శివుడు, దేవతలు వీళ్ళంతా చర్చించి కూడా నీ మాయను తెలుసుకోలేకపోతున్నారు, ఇక నాలాంటి వాడా తెలుసుకునేదని చెప్పి అలా స్తోత్రం చేశాడట. అప్పుడు నీ మాయ చేతనే ప్రపంచం భ్రాంతి పొంది ఉన్నది, దీని గురించి స్పష్టంగా నాకు చెప్ప, అసలు ఏమి దీని వ్యవహారం ఏంటి చెప్పని అడిగాడు. అని అడిగితే విష్ణు మొత్తం వివరించి చెప్పి విష్ణు వెళ్ళిపోయినాడు. మార్కండేయ మహర్షి శివుడిని పూజ చేస్తూ కాలాంతరంలో హరినామస్మరణ మర్చిపోయినాడు. 100 సంవత్సరాల పాటు మేఘాలు విడవకుండా ధారాపాతంగా వర్షం కురిసి ఈ భూమండలం మొత్తాన్ని కూడా నీళ్లతో నింపివేశాయి. దానితో ఈ భూమండలం జలమయం కావడమే కాకుండా కారు చీకటి కోనగా మారిపోయింది. ఆ చీకటిలో కళ్ళు కనిపించకుండా భయపడి ఉన్న సమయంలో ఆ నీటిలో, ఆ జల మధ్యంలో వటపత్రం అంటే వటపత్రం అంటే మర్రాకు మీద పద్మరాగమణి ప్రభలతో ప్రకాశించే పాదపద్మాలు గల ఒక బాలకుడిని చూసి నమస్కారం చేశాడు. అతని శరీరంలో దూరి చాలా కాలం అతని ఉదరంలోనే ఉండి సంచరించి అతని పాదపద్మాలకు స్మరిస్తూ బయటికి వచ్చి కౌగలించుకోబోతే ఆయన మాయాధారే అదృశ్యమైపోయినాడు. అంతకు ముందులాగా తన ఆశ్రమంలో ప్రవేశ తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఈ రకంగా తపస్సు చేసుకుంటూ ఉంటే ఒకనాడు తెలుసుకుందాం అనుకున్నాడు ఆయన. ఈశ్వరుడు అమ్మవారితో కలిసి బయలుదేరాడు, భూమి మీదకు దిగాడు. ఆ మహర్షి మార్కండేయుడు ఏకాగ్రమైన తపస్సుతో ఉండటం చేత ఆయన ఏ పక్కా చూడటం లేదు, కేవలం ధ్యానంలో ఉన్నాడు ఆయన. అప్పుడు ఈశ్వరుడు తనదైనటువంటి దివ్యమైనటువంటి యోగమాయను ఉపయోగించి అతని హృదయంలో ప్రవేశించాడు. నాలుగు చేతులు కలిగి విభూతిని ధరించి రుద్రాక్షమాలికా ధారణ చేసి త్రిశూలాన్ని, డమరకాన్ని ఇలాంటి దివ్యమైన సాధనాలతో కూడుకొని ఆ పార్వతితో వస్తే వృషభవాహన అధిరోహించి వచ్చాడు. ఆ మహర్షికి తన రూపాన్ని దర్శింపజేశాడు. ఆయన ఆశ్చర్యపోయినాడు. మహాత్మా, నువ్వు పరమశైవుడివి కదా అని చెబితే ఆయన అన్నాడు, దేవా, విష్ణుదేవుని మాయా ప్రభావం లభించేది కాదు, కానీ నీ సందర్శనం చేత తెలుసుకోగలిగాను, ఇంత మాత్రం చాలు. అయినా నిన్ను ఒక వరం కోరుకుంటాను. నారాయణి పాదపద్మాలను ధ్యానించే బుద్ధిని, మరణాన్ని జయించే శక్తిని నాకు అనుగ్రహించు అని ప్రార్థించాడు. సరే, ఈశ్వరుడు దయాసముద్రుడు కాబట్టి, భోళాశంకరుడు కాబట్టి సరేను అని చెప్పి ఆయనకు ఆ వరాలన్నీ ఇచ్చాడు. ఇచ్చేమన్నాడు, ముసలితన వృద్ధాప్యం కానీ రోగం కానీ వికారాలు లేకుండా కోటి కల్పాల దాకా ఆయుర్దానం ఇచ్చేశాడు. నారాయణమూర్తి అనుగ్రహం కలుగుతుంది అని వాగ్దానం చేశాడు. ఆ తర్వాత మాయమైపోయినాడు. ఇట్లా ఈ మార్కండేయ కథని మనకు మార్కండేయ ఉపనిషత్తు వివరిస్తూ ఉన్నది. అంటే హరియందు భక్తి ఉన్నటువంటి భాగవతుడు ఇతర దేవతలను కానీ, ఇతర మంత్రాలను కానీ, ఇతర సాధనాలను కానీ పూర్తిగా విడిచిపెట్టేయాలి. హరినామస్మరణ చేసేవాడు, హరిభక్తి ఉన్నటువంటి వాడు చేయవలసిన పని దుష్టులతో సహవాసం చేయకూడదు. ఎప్పుడూ నారాయణ, గోవింద, మాధవ అంటూ భగవన్నామస్మరణ చేస్తూ ఉండాలి. ఆ రకంగా ఆచరించే భక్తుడు పుణ్యాన్ని సంపాదించుకుంటాడు. అందువల్ల వైకుంఠం చేరుకొని అక్కడే నివసిస్తూ ఉంటాడు అని ఈ విష్ణు పురాణాన్ని, ఈ మార్కండేయ పురాణాన్ని ముగించాడు. కాబట్టి విష్ణుదేవుడి యొక్క కథలు కానీ, చరిత్ర కానీ, లీలలు కానీ చక్కగా తెలుసుకుంటూ వాటిని మనసు ధ్యానిస్తూ ఉంటే వాడి క్రమక్రమంగా మోక్ష అర్హత కలిగి శ్రీవైకుంఠాన్ని పొందుతాడు అని ఈ మార్కండేయ ఉపనిషత్తు చెప్తుంది. నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపార భూతదయును తాపసమందార నాకు దయసేయగదే. జై శ్రీరామ్.